బంజారా హిల్స్ పరిధిలోని సర్కార్ జాగాల కబ్జాల గురించి చర్చ. ఇప్పుడు ఇప్పటికే కోట్లాది రూపాయల స్వదాన్ని స్వాధీనం చేసుకున్నమాట. బంజారా హిల్స్లో ఖాళీగా జాగా ఉంది కదా అని దర్జాగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించేశారన్నమాట. రెవెన్యూ అధికారులు కళ్ళుగప్పి కళ్ళుగప్పి చుట్టూ ప్రహరీ కూడా నిర్మించారన్నమాట. సొసైటీ ప్రతినిధులు మామూలు ముట్ట చెప్పి ఆక్రమించిన స్థలంలో అడ్డదారుల్లో క్రమబద్ధీకరణ చేయించుకుంటున్నారన్నమాట. ఇప్పుడు రెవెన్యూ అధికారులు కళ్ళు తెరవడంతో కళ్ళ ముందే నిర్మాణాలు కూలిపోతుండటంతో లబోదిబోమంటున్నమాట. ఇది షేక్పేట మండలం బంజారా హిల్స్ డివిజన్ పరిధిలోని బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులో ఎమ్మెల్యే కాలనీ చోటు చేసిన సంఘటనలు అనమాట ఇలాంటివి. ఇప్పుడు పది రోజుల నుంచి ఎమ్మెల్యే కాలనీలో కొంతమంది ఫ్లాట్దారులు తమ ఇళ్ల వెనక ఉన్న ప్రభుత్వ స్థలాల్లో కబ్జా చేసి చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారన్నమాట. ఒక్కొక్కరు మూడు వందల గజాల నుంచి పన్నెండు వందల గజాల దాకా అడ్డంగా ఆక్రమించేశారన్నమాట. అంతటితో ఊరుకోకుండా ఇల్లు కూడా కట్టుకున్నారు. లక్ష రూపాయలు లక్షలాది రూపాయల అద్దె కూడా అద్దె కూడా ఇచ్చారన్నమాట. ఈ మధ్యన ఓ స్థలం స్వాధీనం చేసుకున్న క్రమంలో రెవెన్యూ అధికారులు ఈ కబ్జాల పరం కళ్ళ ముందే కనిపించింది. దీంతో రికార్డులు పరిశీలించగా సుమారు ఇరవై మంది వరకు ఫ్లాట్దారులు తమ ఇళ్ల వెనక ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి నిర్మాణం చేపట్టినట్లు గుర్తించారు. రెవెన్యూ రికార్డు పరిశీలిస్తే ఒక్కొక్కరి కబ్జాల పరం వెలుగు చూసడంతో షేక్పేట మండలం రెవెన్యూ అధికారులు కళ్ళు బయలు కమ్ముతున్నాయి. ఒక్కొక్క ఫ్లాట్ యజమాని సుమారుగా ఆరు నుంచి పది కోట్ల విలువ చేసే సర్కార్ స్థలాలను కబ్జా చేసి తమ ఫ్లాట్లో కలిపేసుకున్నట్లుగా గుర్తించారు. ఎమ్మెల్యేల కోసం రోడ్ నెంబర్ పన్నెండులో Shri Venkateswara cooperative so housing building society పేరుతో వంద ఎకరాల స్థలాన్ని అప్పట్లో కేటాయించారన్నమాట. ఇందులో మూడు వందల నుంచి నాలుగు వందల యాభై ఫ్లాట్లు ఏర్పాటు చేసి అప్పట్లో ఎమ్మెల్యే కేటాయించారు. అంటే ఇక్కడ ఎమ్మెల్యేల కోసం రోడ్ నెంబర్ పన్నెండులో Shri Venkateswara cooperative housing building society పేరుతో వంద ఎకరాల స్థలాన్ని అప్పట్లో కేటాయించారన్నమాట. ఇందులోని మూడు వందల నుంచి నాలుగు వందల యాభై గజాల ఫ్లాట్లు ఏర్పాటు చేసి అప్పట్లో ఎమ్మెల్యే కేటాయించారు. అయితే చాలామంది ఎమ్మెల్యే వీటిని అమ్మేసుకున్నారు. ఎమ్మెల్యేలు దీన్ని అమ్మేసుకున్నారన్నమాట. అయితే చాలామంది వీటిని అమ్మేసుకున్నారు. వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ ఫ్లాట్లను కొనుగోలు చేసుకుని ఇల్లు నిర్మించుకున్నారన్నమాట. ఫ్లాట్ల వెనక పార్కుల కోసం కేటాయించిన స్థలం కొంతమంది, ఖాళీగా ఉన్న సర్కారు జాగాను మరికొంతమంది కబ్జా చేశారు. షేక్పేట మండలం తహసీల్దార్పై why Anitha Reddy కొద్ది రోజుల నుంచి ఎమ్మెల్యే కాలనీ రికార్డుల చట్టాలను వెతికి తీస్తుండగా ఈ కబ్జాల భాగోతం బయటపడింది. ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసిన ఫ్లాట్దారులు ఫ్లాట్ నెంబర్ పక్కన బై నెంబర్లు వేసుకుంటూ ఈ కబ్జాలో పాల్పడ్డారన్నమాట. ఇప్పటికే పది ఫ్లాట్లకు సంబంధించిన ఆక్రమణలు ప్రహరీ గోడను నేలమట్టం చేశారు. పలు పలువురు ఇళ్ల వెనక ఆక్రమించిన స్థలంలో స్విమ్మింగ్ పూల్స్ నిర్మించుకోగా మరి కొంతమంది మినీ గార్డెన్లు ఏర్పాటు చేస్తున్నారు. కొందరు ఏకంగా ఇల్లే నిర్మించారు. ఇప్పటి వరకు సుమారు మూడు వేల గజాల ఆక్రమించిన స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరి కొద్ది రోజులు కూల్చివేతలు ఉంటాయని అధికారులు చెప్తున్నమాట. ఇప్పటికే అరవై కోట్ల విలువైన స్థలాన్ని స్వాధీనం చేసుకోగా రాబోయే రోజుల్లో ఇంకా కూల్చివేతలు ఉంటాయని స్వాధీనం చేసిన స్థలాల చుట్టూ ఫెన్సింగ్ వేస్తామని, ప్రభుత్వ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తామని తహసీల్దార్ చెప్పారు. ఇదిలా ఉన్న ఎమ్మెల్యే కాలనీలో సుమారు అరవై నుంచి డెబ్బై ఫ్లాట్ల వెనక ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసినట్లుగా ఇప్పటికే జీహెచ్ఎంసీ, కలెక్టర్ కార్యాలయాలు, విజిలెన్స్ అధికారులు ఫిర్యాదులు అందాయి. దీనికి తోడు జీఎంసీ అనుమతి లేకుండానే ఆక్రమించిన ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించారన్న ఫిర్యాదులు కూడా ఉన్నట్టే. జీఎంసీ కూడా దీనిపై దృష్టి దృష్టి సారిస్తే ఎమ్మెల్యే కాలనీ అక్రమ నిర్మాణాన్ని వెలుగు చూసే అవకాశం ఉందన్నమాట. అలాగా పది రోజుల నుంచి ఎమ్మెల్యే కొంతమంది ఫ్లాట్ దాకా తమ ఇళ్ళ వెనక ప్రభుత్వ భూమి కబ్జా చేసి చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేస్తుందన్నమాట. ఈ విధంగా రెవెన్యూ పరిశీలిస్తే ఒక్కొక్కరి కబ్జాపరం వస్తుందన్నమాట. ఈ విధంగా కూల్చేస్తున్న రెవెన్యూ అధికారులు ఇప్పుడు సొసైటీ మా మూట చెప్పిన అక్రమ స్థలంలో అంద కబ్జా చేసుకుని చెప్పుకుంటున్నాం అనమాట. అంటే సొసైటీ ప్రతి మామూలు ముట్ట చెప్పి ఆక్రమించిన స్థలంలో అడ్డదారులతో కబ్జా చేయించుకుంటాం. ఇప్పుడే రెవెన్యూ కళ్ళతో కళ్ళ ముందే నిర్మాణం కూలిపోతుందన్నమాట. ఈ విధంగా జరుగుతుందన్నమాట ఆక్రమణలు. అంటే ఎమ్మెల్యే కాలనీలోని ఒకటి ఎగ్జాంపుల్ అనమాట ఇది. అలాగే చాలా అన్ని రోడ్లు అన్ని ఏరియాలు ఇలాగే ఉన్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.